వచ్చే లోపల పప్పు అంతా పొంగిపోయింది చూడండి. అయ్యో అయ్యో అయ్యో. మళ్ళీ స్కూల్కి వెళ్ళాలండి. అనిత చదువుకోని కాదు, స్కూల్ కంటే పిల్లోళ్ళని తోడుకోరని పోవాలి 12:30కి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. Please support me friends. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఎక్కువ సోద లేకుండా సుత్తి లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మా అక్క ఈరోజు చెప్పాను కదా పళ్ళు బాగా నొస్తుంది. ఈరోజు అయితే పళ్ళు పెరికించుకోరావడానికి వెళ్ళింది. ఏం చేస్తారనేది తెలియదు అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తా అంటే మన ఛానల్ వీడియోస్ అన్ని విజిట్ చేయండి. బాగుంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలానే షేర్, సబ్స్క్రైబ్, లైక్ కూడా చేయండి, ఓకేనా? మీరు చేసే ఒక లైక్ నాకు ఎంత సపోర్టివ్గా ఉంటుందన్నమాట. మీరు చేస్తే ఒక లైక్ చేస్తే అది ఇంకొక నలుగురికి ఆ వీడియో అనేది షేర్ అవుతుందన్నమాట. అలానే నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీ వరకు అయితే వస్తుంది. నాకు తెలిసినంత వరకు చెప్తానన్నమాట ప్రతి వీడియో, ఓకేనా? మా అక్క వంట పని ఈరోజు నేనైతే చేస్తున్నా, మా అక్క లేదనమాట. మా అక్క వచ్చేసి అదే పళ్ళు బాగా నొస్తుంది అని, పళ్ళు పండ్లు కాదు పళ్ళు నొస్తుందని చెప్పి చాలా రోజుల నుంచి అవస్థ పడుతుంది, వారం నుంచి అనమాట. మాత్ర వేసుకుంటే అలా ఉంటుంది, లేకపోతే మళ్ళీ నొప్పి అలా ఉంది, మాట్లాడలేక కూడా ఉందన్నమాట ఎక్కువగా, అట్లాంటి పరిస్థితి అనమాట. అందుకని ఈరోజు అయితే రమ్మన్నారని చెప్పి హాస్పిటల్కి అయితే వెళ్ళింది. ఇంకా వంట పని నాదే కాబట్టి మా అక్క లేకపోతే వంట నేనే చేయాలి, అందుకని వంట అయితే చేస్తున్నా. ఈరోజు కువైట్ వాళ్ళకి పప్పు చేస్తున్నాం అనమాట. ఆ పప్పు ఎలా చేస్తామో అనేది చూపిస్తాను ఈరోజు మీకు, సరేనా? వచ్చేసేయండి. ఫస్ట్ అయితే నూనె వేసుకొని ఎర్రగడ్డలు వేసుకున్న తర్వాత ఎర్రగడ్డలు వేగినాక కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్. ముందు వీడియో తీయాలనుకోలేదండి, మళ్ళీ ఇప్పుడు సడన్గా తీద్దాము అంటే నేను చేసినప్పుడే నాకు వీలవుతుందనమాట. వంట వీడియో ఏదైనా పెట్టాలి అంటే మా అక్క చేసినప్పుడు అయితే వీలు అవ్వదు, ఎందుకంటే టైమింగ్ సెట్ అవ్వదు అనమాట. అందుకని ఇవన్నీ బాగా వేయించుకోవాలన్నమాట. ఇవి అల్లం తెల్లగడ్డ పేస్టు అండ్ ఎర్రగడ్డలు. ఇంకా ఇందులోకి వచ్చేసి మసాలాలు కూడా చూపిస్తాను చూడండి. ఇవి మసాలాలు: ధనియాల పొడి, పసుపు, జీలకర్ర, మ్యాజీ ఒకటి, కొంచెము నిమ్మకాయలు, ఎండు నిమ్మకాయలు ఉంటాయి కదా ఆ పొడి, మిరియాల పొడి. ఇవైతే ఇప్పుడు ఎర్రగడ్డ తెల్లగడ్డ వేగింది కదా, ఇప్పుడు ఇవి కూడా వేసి వేయించుకోవాలా.
అలానే ఇది మ్యాజీ కూడా ఒకటి. ఇవన్నీ కూడా బాగా వేపేసుకోవాలి. అంటే ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కలాగా చేస్తారండి. నేను చాలా వీడియోలో కూడా చెప్పాను, అందరూ ఒకలాగా చేయరనమాట వంట, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. మా ఇంట్లో మా కువైట్ వాళ్ళు ఇలా తింటారనమాట. బాగుంటుందండి. ఇది వెజిటేబుల్ పప్పు. ఇంతకు ముందు కూడా పెట్టాను అనుకుంటా వీడియో, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అనమాట. మళ్ళీ ఇది పప్పు మిక్సీకి వేసుకోవాలన్నమాట. మేమైతే మిక్సీకి వేస్తాము పప్పు ఉడకబెట్టి. టమాటో పప్పు, కందిపప్పు టమాటాలు రెండు ఉడకబెట్టి ఇట్లా మిక్సీ చల్లారి పెట్టుకొని ఇట్లా మిక్సీకి వేసుకొని మిక్సీ పట్టుకుంటాం నున్నగా. ఆ తర్వాత ఇందులో వేసేయడమే. పప్పు వేసేసుకొని మనకు ఎంత పలచగా కావాలనో అంత పలచగా కొన్ని నీళ్ళు వేసుకొని అయితే ఇట్లా కలిపేసుకోవాలి. ఇందులో ఇప్పుడే ఉప్పు అవి కూడా వేయాలి, చూపిస్తాం చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడే అంటే బేడలు అవసరం లేదు, ఇప్పుడు వేసుకోవచ్చు. ఇది ఉడికిన తర్వాత ఈ పైన బురుగు ఉంది కదా, అదంతా కొంచెం కొంచెంగా తీసేయాలన్నమాట. ఇది ఇంకా కొంచెం చిక్కగా ఉంది కాబట్టి నేను ఇంకా కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటాను ఇందులో. కొంచెం పలచగానే ఉండాలన్నమాట. అంటే ఉడికే గుదికి మనం కూరగాయలు వేస్తాము ఇందులో. వెజిటేబుల్ పప్పు అండి, మనలాగా ఉండదు కువైట్ వాళ్ళ పప్పు వచ్చేసి వెజిటేబుల్. అందులో వేసుకునే వెజిటేబుల్స్ ఇవే అనమాట. ఇవి ఎండు నిమ్మకాయలు. ఇప్పుడు ఎండు నిమ్మకాయలు పొడి అన్నా కదా, ఇది పొడి అనమాట. ఎండు నిమ్మకాయలు అండ్ నేతి బీరకాయలు, ఉల్లగడ్డ, క్యారెట్, ఈ మూడు పప్పు లేకైతే వేస్తా. ఇది ఎర్రగడ్డ వచ్చి అన్నం లేక అనమాట. కొంచెం పప్పు లేక కొంచెం అన్నం లేక. ఇవి అండి కూరగాయలు. వెజిటేబుల్ పప్పు చాలా బాగుంటుంది. కొంచెం మనం ఏదైనా కారం లేదే తినలేం కాబట్టి కొంచెం ఏదైనా పక్కన పచ్చిమిరపకాయ అది ఏదైనా నంచుకుంటే మాత్రం పప్పు సూపర్గా ఉంటుంది తినడానికైతే. ఇందులోకే టమాటా పేస్ట్ కూడా కొంచెం ఒక చెంచా అంతా టమాటా పేస్ట్ కూడా వేసుకుంటారు. ఇప్పుడైతే ఇది కొంచెం ఉడికేయాలన్నమాట. ఇది ఉడికినాక కొంచెం మూత పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఆ తర్వాత వెజిటేబుల్ అయితే వేసుకోవచ్చు. ఈ లోపల అన్నానికి నీళ్లు పెడతాం. ఎసురు, బియ్యం ఎసురు పెట్టేసుకుంటే కొంచెం బాగా అవుతుంది అనమాట అన్నం. అందుకని ఎసురు పెట్టే చేస్తాము. చాలా అంటే చాలా నొప్పి ఉందన్నమాట మా అక్కకు, అల్లాడుతుంది బాగా. ఎసురుకి బియ్యం అయితే పెట్టేసి. ఈ కుళాయితో మాకు బాగా ప్రాబ్లం అయిపోయిందండి. సన్నగా వస్తాయి నీళ్ళు, అవసరమైనప్పుడు లావుగా రావు అనమాట. అవసరం లేనప్పుడు మాత్రము బాగా దండిగా వస్తాయి. దీంతో సచ్చే చావు వచ్చిందండి మాకైతే, తలకాయ నొప్పి.
మొన్ననే కొత్తది వేశారనమాట, అయినా కూడా ఇలానే వస్తుంది. ఏం చేద్దాం, ఇంక ఇది ఒక గంట పడుతుంది, అటు ఇటు 10-15 నిమిషాలు పడుతుంది అది నిండాలంటే ఎసురుకి. ఆ లోపల కొంచెం పనులు ఉన్నాయి చేసేసి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలండి. అనిత చదువుకోని కాదు స్కూల్ కంటే పిల్లోళ్ళని తోడుకోరని పోవాలి. 12:30 అన్నం కూర చేసేసి స్కూల్కి వెళ్ళి పిల్లోళ్ళని అయితే తోడుకొని వస్తానన్నమాట. అలా అండి, టైం చూసుకుంటున్నా ఎంత అయింది ఎంత అయింది అని, ఎందుకంటే తొందర తొందరగా చేసేయాలి. మా అక్క హాస్పిటల్కి వెళ్ళి ఇంకా రాలేదు, ఈరోజు ఏదో ప్రాబ్లం అయింది అని కొంచెం లేట్ అవుతుంది అని చెప్పి ఫోన్ చేసింది అనమాట. అందుకే నేనే అన్నీ చేసేసుకుంటున్నాను. దుర్గా వచ్చి హాల్లో క్లీన్ చేస్తుంది. రండి వెళ్దాం, హాల్లో ఏం చేస్తుందో దుర్గా చూద్దాం. దుర్గా అయితే ఇక్కడ క్లీన్ చేస్తుంది అనమాట అన్నీ. ఇదిగోండి వెళ్తుంది, నడవ అన్నీ క్లీన్ చేసుకొని వచ్చింది. టిఫిన్ చేసా పొద్దున్నే, ఇద్దరం తిని కోడిగుడ్డు అట్టు వేసి కుబుసు వేసుకొని తిన్నామన్నమాట. ముందు మెయిన్ అదండి, తినకపోతే మాత్రలు తినేది కదా, కొంచెం ఇదైపోతుంది అనమాట. అందుకని ఫస్ట్ అయితే ఆ పని చేసేసుకొని తర్వాత ఈ పనులు అయితే చేస్తున్నామన్నమాట. ఓకేనా, వెళ్ళిపోదాం మనం. నీళ్ళు పట్టినా కదా, నీళ్ళు పెట్టేసి వచ్చిన. దుర్గా అయితే ఇక్కడ క్లీన్ చేస్తుంది అనమాట మొత్తం. వచ్చే లోపల పప్పు అంతా పొంగిపోయింది చూడండి. అయ్యో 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 అయ్యో, పరిగెత్తా వస్తూనే ఉన్నా, ఆడికి కూడా పొంగిపోయింది, అంతా పాడైపోయింది. చేసిన పని 2 సార్లు అంటే ఇదే. ఏం చేయాలి, మొత్తం పోయింది. మొత్తం మళ్ళీ అంతా తుడుచుకొని, లేకపోతే ఇది మొత్తం ఆరిపోయింది అనుకోండి మళ్ళీ రాదనమాట. తుడిచేసానులేండి. అంతే, ఒక్కొక్కసారి ఇలా అయిపోతుంది అనమాట. ఇట్లుంటే తుడిచేసా మళ్ళీ. పప్పు ఉడుకుతుంది, అందుకే కింద పడిపోయింది అనమాట. పల్చగా ఉంది కదా, ఇంకా ముక్కలన్నీ వేసి ఉడకంగా ఉడకంగా చిక్కగా అయిపోతుంది అనమాట ఈ పప్పు అయితే. ఇది పప్పు అయితే ఇంకా ఇందులోకి కూరగాయలు అయితే వేసేసుకుందాము. ఫస్ట్లో క్యారెట్ వేసుకుంటే ఇవి తొందరగా ఉడకవు కదా, అందుకని ఇదిగా ఉంటాయన్నమాట. క్యారెట్ వేసిన ఒక 5 నిమిషాలకి మళ్ళీ కూస ఉల్లగడ్డలు, కూస అంటారండి నేతి బీరకాయలను వచ్చేసి, ఉల్లగడ్డలు అయితే బొతాత్ అంటారు, క్యారెట్ని అయితే జిజర్ అంటారు. వీటిని వచ్చి లైమూన్ యాబస్ అంటారు. అంటే లైమూన్ అంటే నిమ్మకాయ, యాబస్ అంటే ఎండిపోయింది అని అర్థం అనమాట. ఇలా మనకు కొంచెం అరబీ నేర్చుకునేట్టు కూడా ఉంటుంది కదా కొత్త వాళ్ళకి ఎవరికైనా, అట్లా ఇలా అనమాట. ఈ పక్క అయితే బియ్యానికి అన్నానికి ఎసురు కూడా అయితే పెట్టేసిన.
రెండు అవుతున్నాయి. ఇది ఒక 10 నిమిషాల తర్వాత ఇది ఉడికిన తర్వాత ఆ తర్వాత మిగతాటివి అనేది వేసేసుకుంటాం. క్యారెట్ వేసిన ఒక 10 నిమిషాల తర్వాత అయితే నిమ్మకాయలు ఇంకా అన్ని కూరగాయలన్నీ వేసేసుకోవాలి. అంటే మనం ఏమేమి తీసుకోవాలా అనుకున్నామో అవన్నీ అన్నమాట. కూరగాయలన్నీ వేసేసిన తర్వాత ఒక చిన్న చెంచా అంతా టమాటా పేస్ట్, అంటే టమాటా మైజూన్ తమాత్ అంటారనమాట. తమాత్ అంటే టమాటాలు, మైజూన్ అంటే పేస్ట్ అనమాట. పేస్ట్ని మైజూన్ అని అంటారు. ఇంక ఇంతేనండి, ఈ కూర అయితే ఆడికి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టానమాట. ఇంక ఇది ఉడికితే దీని పని అయిపోతుంది. ఇది ఉడికే లోపల నాకు అన్నం కూడా అయిపోతుంది అనమాట. ఫుల్గా కాకుండా కొంచెం వేస్తాం, ఈసారి మళ్ళీ పొంగిపోకుండా కొంచెం మంట అది చూసుకొని ఇంక ఇక్కడే ఉంటాను. ఇప్పుడు అంతా పొంగిపోయింది కదా, మళ్ళీ అంతా రెండు పండ్లు వచ్చాయన్నమాట. అలా ఉంటుంది. ఇంకా ఇంత లోపల కొంచెం సింక్లో నాకు ఇలా ఉంటే నచ్చదు, మొత్తం క్లీన్ చేసేసి తర్వాత మాట్లాడదాం, ఓకేనా? బియ్యం వంచుకొని వచ్చేసి పెట్టేసిన. ఇక్కడ బియ్యం బాగుంటాయండి, పొడి పొడిగా. మరి ఇది ఏమంటారు, బాస్మతి బియ్యం, అందుకే బాగా అనిపిస్తాయి. సంగటికి కూడా చాలా సేపు ఉడకపెట్టాలి. మన ఇంటికాడ తొందరగా అయిపోతుంది కదా సంగటి, కానీ ఇక్కడ అలా కాదు. ఈ బియ్యం బాస్మతి బియ్యం కాబట్టి ఎక్కువసేపు ఉడకబెట్టుకోవాలి. చేద్దాం. ఈ అన్నం మీదకి కాగులా కాగుతా ఉంది. ఈ పొద్దు అన్నీ నా చేతుల్లో నుంచి కింద పడిపోతున్నాయి. ఇప్పుడంతా నూనె పడిపోయింది ఇక్కడంతా. పొయ్యి అయిపోతే బినబిన అది ఇంకా అంత ఉడకల్లా. మళ్ళా రాను, మళ్ళా అంత గుడ్డలకంతా నిండుకుంటా. ఇవి ఎర్రగడ్డలు, నూనెలో వేయించి ఎర్రగడ్డలు, ఆ నూనె అన్నం మీద జల్లేసి ఎర్రగడ్డలు అయితే ఇక్కడ పెడుతుంది మా అక్క. ఇదే డెకరేషన్ అన్నమాట అన్నం మీద.
ఆ ఎర్రగడ్డలు వేగిన నూనె అన్నంలో కలిస్తే స్మెల్ కూడా బాగా అనిపిస్తుంది, అందుకోసం. ఎర్రగడ్డలు అయితే ఇట్లా అన్నం మీద పెడతామన్నమాట. మధ్యలోకి అన్నం ఇలా తీసేసి ఈ అన్నం అయితే ఇలా అయిపోయిందనమాట. పప్పు కూడా అలానే తీసి అక్కడ హీటర్లో అయితే పెట్టేస్తామన్నమాట. ఏడ పారేస్తున్నారు చూడండి. సంగటి కూడా గెలికేసినాము, అయిపోయింది. గెంటితోనే సంగటి గెలకడము, ఇది కూడా కువైట్కి వచ్చినాక నేర్చుకున్నాను నేను. <laughs> గెంటితో కూడా సంగటి గెలుకుతారు అని. పప్పు కూడా అయిపోయి రెడీ అయిపోయింది. ఇలా అండి, చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? నాకు టైం అయిపోతుంది స్కూల్కి, అందుకే వెళ్ళిపోతున్నా. బాయ్. <laughs>